నువ్వు ఎలాగైనా సరే ఆ దేశానికి వెళ్ళాలి. ఆ దేశం పేరు బెల్జియన్ కాంగో. ఆ మధ్యలో పటంలో ఉంది చూడండి, ఆ పిక్చర్ మధ్యలో ఉంది బెల్జియన్ కాంగో. ఆ బెల్జియన్ కాంగో అనే స్థలానికి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్తావు కానీ అక్కడ ఎలా ఉంటారో తెలుసా? ఆ యొక్క ఆఫ్రికాలో నరమాంస భక్షకులు, అంటే మనుషుల్ని చంపి తినేవాళ్ళు, సింహాలు, పెద్ద పెద్ద పాములు, క్రూరమైన పరిస్థితి అక్కడ ఉంటుంది. సరే, అయినా సరే ఆ స్థలానికి నీవు వెళ్ళాలని చెప్పి ఆవిడ చెప్తుంది. చెప్తే మరి ఈయన ఆలోచిస్తాడు, ఏమిటి నేను చిన్నవాణ్ణి, ఇప్పుడిప్పుడే రక్షణ పొందాను, నిజంగా దేవుడు నన్ను ఒక మిషనరీగా పంపిస్తాడా అని ఆలోచిస్తున్నాడు. ఆ తర్వాత మరొక వ్యక్తి ఆయన కలిసి చెప్పాడు, ఆఫ్రికా దేశంలో ఊరికే సువార్త చెప్తే సరిపోదు. ఈ ఆవలింతలు ఎందుకు వస్తున్నాయో పిల్లలకు అర్థం కావట్లేదు. ఈ యొక్క ఆఫ్రికా దేశంలో సువార్త ఒకటే చెప్తే సరిపోదు, అక్కడ ఎంతోమంది గాయపరచబడతారు, ఎంతోమంది రోగాలతో ఉంటారు, అస్వస్థులుగా ఉంటారు, అక్కడ మంత్రతంత్రాలు ఉంటాయి, ఎంతోమంది రోగాలతో దయ్యాలతో పట్టి పీడించబడతారు. కాబట్టి వాళ్ళకు మెడికల్ మరి డాక్టర్ కావాలి, డాక్టర్ అయినా మిషనరీ కావాలని చెప్పి వాళ్ళు కోరారు. అప్పుడు ఇతను మామూలుగా హై స్కూల్ స్టాండర్డ్ చదువుకున్నాడు. తన మనసులో దేవుడు ఒక భారాన్ని పెట్టాడు. చిన్న వయసు నుంచే దేవుని కొరకు నమ్మకంగా జీవించాడు. తన తోటి పిల్లలందరూ కూడా చెడ్డ పనులలో చేస్తూ ఉంటే, సమయాన్ని వృధా చేస్తూ ఉంటే, చెడ్డ అలవాట్లు తిరుగుతూ ఉంటే, ఇతను మాత్రం రక్షింపబడిన ఈ కాల్ 15 సంవత్సరాల వయసులో కార్ల్ బేకర్ ఏం చేసేవాడంటే చక్కగా ప్రార్థన చేసుకునేవాడు, బైబిల్ చదువుకునేవాడు, చర్చికి వెళ్ళేవాడు. మీరందరూ పిల్లలు ప్రార్థన చేసుకుంటారా? ఎంతమంది ప్రార్థన చేసుకుంటారు ఇక్కడ రోజు? ఎంతమంది బైబిల్ చదువుకుంటారు? చాలామంది చేతులు దించండి. అందరూ కూడా కొందరే చేతులు ఎత్తారు. మీరందరూ కూడా ప్రతిరోజు పిల్లల ప్రార్థన యేసుప్రభు వారు వింటాడు. పిల్లలు మీరంటే యేసుప్రభు వారికి చాలా ఇష్టం. కార్ల్ బేకర్ మారు మనసు పొందిన తర్వాత అతను సండే స్కూల్లో మారు మనసు పొందాడు, చిన్న వయసులో రక్షణ పొందాడు. తర్వాత తను మాట్లాడుకోండి, తను ఏం చేసేవాడంటే ప్రార్థన చేసుకునేవాడు, బైబిల్ చదువుకునేవాడు, ప్రత్యేకంగా పరిశుద్ధంగా జీవించేవాడు, నమ్మకంగా చర్చకు వచ్చేవాడు. ఈ రకంగా జీవిస్తున్న క్రమంలో తనకు ఒక డాక్టర్ కావాలన్న కోరిక వచ్చింది. ఎందుకు డాక్టర్ కావాలి? డాక్టర్ అయ్యి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి, బాగా డబ్బు సంపాదించి ఆ విధంగా ఉద్దేశం కొరకు కాదు. తాను ఆఫ్రికా దేశంలో ఉన్న దేశం పేరు ఏమిటి? బెల్జియన్ కాంగోలో ఎంతోమంది లక్షలాది ఆఫ్రికన్స్ వారు ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు. నేను వారికి వెళ్ళి వారికి వైద్యం చేయాలి, వైద్యం చేసి వారికి సువార్త ప్రకటించాలి అన్న భారం అతని మనసులో ఉంది. కాబట్టి ఆ తర్వాత హై స్కూల్ చదువు పూర్తయింది. కాలేజ్ చదువులో తర్వాత 5 సంవత్సరాలు మెడిసిన్లో అతను చదివాడు. మెడిసిన్లో ఆయన జాయిన్ అయ్యాడు. దేవుడు అతని ఆశను, బైబిల్లో ఉంది, ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ఇతని కోరిక ఏంటంటే నేను డాక్టర్ని కావాలి. డాక్టర్ని ఎందుకు కావాలి? ఆ దేశానికి వెళ్ళాలి మిషనరీగా, అక్కడ సేవ చేయాలి. ఒక మంచి ఉద్దేశం అతనికి ఉంది కాబట్టి దేవుడు అతని విశ్వాసాన్ని కనబరిచి మెడిసిన్లో అతనికి సీట్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు విచిత్రం ఏంటంటే అతని దగ్గర చదువుకోవడానికి డబ్బు లేదు, చాలా పేదవాడు. షో ఇలిస్ట్రేషన్ 7. చాలా ఒక రూమ్లో మరి ముగ్గురుతో కలిసి ఉండేవాళ్ళు. ఇతని దగ్గర ఏమీ లేదు. పాపం తండ్రి చిన్న వయసులో చనిపోయాడు. తల్లి బాధ్యత తనే చూసుకోవాలి. సో ఒకవైపు దినమంతా చదువుకుంటే రాత్రంతా పనిచేసేవాడు, 2 ఉద్యోగాలు చేసేవాడు, సోడాలు అమ్మేవాడు, ఇంకేదో కొన్ని పనులు చేసుకుంటుండేవాడు. డబ్బు చేతిలో లేదు. డాక్టర్ ఎలా చదువుతాడు? దేవుడు కృప అయితే ఇచ్చాడు, కానీ నేను ఎలా చదవాలని చెప్పి కష్టపడి చదువుతున్నాడు. అలా కష్టపడి ఫస్ట్ ఇయర్ చదువుతున్న క్రమంలోనే ఫస్ట్ వరల్డ్ వార్ బిగిన్ అయింది. ఆ పరిస్థితులు చాలా దయనీయంగా దేశంలో మారిపోయాయి. అప్పుడు second year, third year, fourth year, fifth year complete చేశాడు. తర్వాత ఇప్పుడు అయిపోయిన సమయంలో గ్రాడ్యుయేషన్ కొరకు ఏం చేయాలో, సరైన వస్త్రాలు లేవు. ఈ గ్రాడ్యుయేషన్కి మా అమ్మ, మా చెల్లి, మా తమ్ముడు వస్తారు, వాళ్ళ ముందు నేను సిగ్గుపడతాను, అవమానపరచాను అని చెప్పి బాధపడ్డాడు. అంతకన్నా ముందుగా దేవుడు ఆయనకు అనుకోకుండా బుక్స్ ఇచ్చేవాడు, బట్టలు ఇచ్చేవాడు. కాబట్టి దేవుడు ఆ యొక్క అవసరాలు మొత్తం తీరుస్తున్నాడు. బైబిల్లో ఉంది, క్రీస్తు యేసు మహిమేశ్వరంలో ఆయన మీ ప్రతి అవసరము తీర్చును. కార్ల్ బేకర్ అనే రక్షింపబడిన యవనస్తుడు మెడికల్ చదువుతున్నప్పుడు పేదవాడైనప్పటికీ సరే దేవుడు ఆయా సమయాల్లో తనకు అన్నీ కూడా పుస్తకాలు, బుక్స్ అన్నీ అందించేవాడు. తర్వాత తన గ్రాడ్యుయేషన్ పూర్తయిన క్రమంలో తర్వాత అతనికి మేరీ అనే ఒక అమ్మాయి పరిచయమైంది. ఆ అమ్మాయి పేరు మేరీ బోడే, మేరీ బోర్డ్ అనే అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి అక్కడ ఒక స్కూల్లో టీచర్గా కొనసాగేది. తర్వాత ఇతను పరిచయమైన క్రమంలో తన మిషను, తన భవిష్యత్తు, తన సేవ గురించి ఆమెకు చెప్పడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వారు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి వారు వివాహం చేసుకున్నారు. చూడండి, షో ఇలుస్ట్రేషన్ డి ఆప్షనల్ ఉంటుంది అక్కడ. అక్కడ అమ్మ, ఆవిడ పేరు మరి మేరీ బోడే. ఆమెను వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మరొక సిటీకి, అమెరికా దేశంలో ఆ పెన్సిల్వేనియాలో ఉన్న మరొక సిటీకి వాళ్ళు వెళ్ళారు. దాని పేరు ఏమంటే బోయర్ టౌన్.
ఆ బోయర్ టౌన్లో ఎంతోమంది రోగులకు ఆయన సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన ఎంతోమందికి వైద్యం చేస్తూ ఉన్నాడు. అందరూ కూడా ఆయన మెచ్చుకునేవారు. ఆయన మంచితనాన్ని, ఆయన ప్రేమగా పలకరించే విధానం, ఆయన వైద్యం చేసే విధానం. ఆ బోయర్ టౌన్లో 7 సంవత్సరాలు ఆయన ఉండి వైద్యం చేశాడు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి అక్కడ సేవ చేశారు. ఆ సమయంలో ఆప్షన్ షో ఇలిస్ట్రేషన్ డిలో అక్కడ ఒక వ్యక్తి, ఆఫ్రికా నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన పేరు ఏం పేరంటే మిస్టర్ హాల్బర్ట్. మీరు చూడండి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి, ఆయన పేరు మిస్టర్ హాల్బర్ట్. మిస్టర్ హాల్బర్ట్ చెప్పాడు, నీవు బోయర్ టౌన్లో అమెరికా దేశంలో నువ్వు మరి వైద్యం చేస్తున్నావు, ఇక్కడ బాగున్నారు, కానీ నీవు మాత్రం ఆఫ్రికాకు రావాలి, ఆఫ్రికా మిషనరీ డాక్టర్గా నీవు అక్కడికి రావాలని మరి అతను చెప్పాడు. చెప్పినప్పుడు తను కాల్ ఈ బేకర్ అనే వ్యక్తి, యవనస్తుడు, బోయర్ టౌన్లో వైద్యం చేసే వ్యక్తి, ఒకరోజు పచ్చిక బయల్లో కూర్చొని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. దేవా, మరి నీ కృప వల్ల నీవు నన్ను రక్షించావు, అంత మాత్రమే కాదు, నేను డాక్టర్గా మెడిసిన్ చదవాలి నా కోరిక ఉన్నప్పుడు నేను, నా తండ్రి చనిపోయాడు, నా తల్లి పేదది, అలాంటి పరిస్థితుల్లో నాకు అన్నీ నువ్వు సహాయం చేసావు, నాకు అన్నీ సమకూర్చావు దేవా, ఇంతవరకు నీ కృపను నాకు చూపించావు. అయితే ఇప్పుడు హాల్బర్ట్ అనే ఈ వ్యక్తి నన్ను ఆఫ్రికాకు మిషనరీగా మరి రమ్మంటున్నాడు, ప్రభా నేను ఏం చేయాలి అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు ఆయన హృదయంలో సమాధానం ఇస్తున్నాడు. అయితే కొంతకాలం ఆయన అక్కడే ఉన్నాడు. అక్కడే ఉండి ఇప్పుడు షో ఇలిస్ట్రేషన్ 8, ఒకరోజు బోయర్ టౌన్లో అక్కడ ఒకరోజు రాత్రి ఏం జరిగిందంటే, ఈ డాక్టర్లు ఏం చేసేవాళ్ళంటే వారు ఇంటికి వెళ్ళి వైద్యం చేసేవాళ్ళు. వాళ్ళే డాక్టర్లే ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వైద్యం చేసేవారు. ఒకరోజు రాత్రిపూట మరి ఇద్దరు రైతులు వచ్చారు. రైతులు వచ్చి ఈ యొక్క కాల్ బెకర్, బోయర్ టౌన్లో show illustration, Doctor Baker hurried to his next door neighbour Doctor Bornman. You will have to assist me tonight, he said to the dentist as they climbed into the doctor's car. Doctor Baker show illustration 8 ఏం చెప్తుందంటే, ఆ రోజు రాత్రి ఇద్దరు మరి రైతులు అక్కడికి వచ్చారు. అందులో ఒక పిల్లవాడు గాయపడ్డాడు. ఆ గాయపడిన వాని కొరకు ఏం చేశాడంటే ఈ డాక్టరు మరి పరిగెత్తుకుని వెళ్ళి తన దగ్గర ఉన్న ఆ నల్లని బ్యాగులో ఉన్న ఆ కిట్ అంతా తీసుకుని వెళ్ళి, మరి ఒకవేళ ఆ రాత్రి అతనికి వైద్యం చేయకపోతే ఆ పిల్లవాడు చనిపోయేవాడేమో, ఆ పిల్లవాడిని బ్రతికించాడు. నిజంగా బోయర్ టౌన్లో ఎంతో పరిచర్య చేశాడు. ఆ చీకట్లో ఆ గ్రామాల్లో ఇంటింటికి తిరిగి వైద్యం చేసేవాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరమ వైద్యుడు. ఆయన బిడ్డలమైన మనం కూడా ఇతరులకు సేవ చేయాలి. మన అంశం కూడా ఇదే కదా, యెహోవాను సేవించుదాము, మన దేవుణ్ణి సేవించాలి అని బైబిల్లో ఉంది. దేవుణ్ణి సేవించడం అంటే ఓ రకంగా చెప్పాలంటే మనుషుల్ని కూడా మనం సేవించాలి. బైబిల్లో ఒక మాట ఉంది, నేను చూస్తున్న నీ సోదరుని ప్రేమించలేని వాడివి, నువ్వు చూడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలవు అని బైబిల్లో ఉంది. కాబట్టి కొన్నిసార్లు మనం ఏం చేయాలంటే మన దేవుణ్ణి మనం సేవించాలి. మనం దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళైతే మన తోటి వారిని ప్రేమించాలి. మనం దేవుణ్ణి సేవించేవారమైతే మన తోటి వారిని కూడా మనం ప్రేమించాలి. కాబట్టి 7 సంవత్సరాలు ఆ దేశంలో ఉన్న తర్వాత అతను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఎక్కడికి? ఆ షో ఇలిస్ట్రేషన్ 9. దాదాపు 400 మంది ఆ యొక్క వీడ్కోల్ పార్టీలో కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా డాక్టర్ బేకర్ చెప్తున్నారు, బేకర్, కాల్ బేకర్, మీరు వెళ్ళవద్దండి, మమ్మల్ని విడిచిపెట్టి, మీకోసం హాస్పిటల్ కట్టిస్తాం, మీకు జీతం పెంచుతాం, మీకోసం ఏదైనా చేస్తాం, నువ్వు ఎంతో మంచివాడివి, ఎంతో మంచి వాక్యం చెబుతున్నావు, మమ్మల్ని మా కుటుంబాలను ప్రోత్సహించావు, నీలాంటి వ్యక్తి వెళ్ళకూడదని చెప్పి షో ఇలిస్ట్రేషన్ 9 అక్కడ వాళ్ళు ఆ పార్టీలో మొరబెట్టి విన్నవించుకుంటారు. అయితే సున్నితంగా ఆయన తిరస్కరిస్తాడు. లేదు లేదు, దేవుడు నా జీవితంలో మరి నేను అక్కడికి ఏంటది బెల్జియన్ ఏ ఊరది, అక్కడికి వెళ్ళాలని చెప్పి దేవుడు నాకు బెల్జియన్ కాంగోనా, బెల్జియన్ కాంగో ఆఫ్రికా దేశానికి నేను వెళ్ళాలి, కాబట్టి మీరు ఎంత డబ్బు ఇచ్చినా సరే నేను ఇక్కడ ఉండను అని చెప్పి, పోనీ ఆఫ్రికా దేశానికి వెళ్తే ఆయనకి ఏమొస్తుంది? ఏమి డబ్బులు రావు. ఇక్కడ వచ్చిన దానికంటే అక్కడ ఏమీ రాదు. అక్కడికంటే ఇక్కడ 100 రేట్లు డబ్బు ఎక్కువ వస్తుంది. ఇక్కడ సౌఖ్యవంతమైన జీవితం ఉంది. కానీ వీటన్నిటిని విడిచిపెట్టి ఈ యొక్క కాల్ బేకర్ అనే వ్యక్తి ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. ఆఫ్రికా దేశానికి వెళ్ళి 1929 ఆగస్టులో ఆయన ఏం చేశాడంటే అట్లాంటిక్ మహాసముద్రాన్ని షిప్లో ఓడలో దాటిపోయి అక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళి ఆ తర్వాత మధ్యధరా సముద్రాన్ని దాటి ఆఫ్రికా దేశంలో ప్రయాణించాడు. అక్కడి నుంచి 25 కిలోమీటర్ల దూరం నడిచి, కొండ ప్రాంతంలో నడిచి అతను ఆ దేశానికి, ఆ పట్టణానికి చేరుకున్నాడు. కాబట్టి చూసారా, మరి ఒక చిన్న వ్యక్తి, ఒక చిన్న బాలుడు, చిన్న వయసులో, మీలాంటి వయసులో ఉన్నప్పుడు తను రక్షణ పొందాడు. రక్షణ పొంది చాలామంది ఈ రోజుల్లో రక్షణ పొందిన తర్వాత కూడా, డాక్టర్లు అయిన తర్వాత కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని కోరుకుంటారు. కానీ దేవుని ప్రజలకు సేవ చేయాలి.
ఉచితంగా సేవ చేయాలి. డబ్బులు ఆశించలేదు, ధనాన్ని ఆశించలేదు. వేరే దేశానికి, ఆఫ్రికా దేశానికి, అమెరికా దేశం చాలా విలాసవంతమైంది, నాగరికత ఉన్న దేశం. అలాంటి దేశాన్ని విడిచిపెట్టి మరి నశించిన ఆత్మల కొరకు భారం కలిగి, ఒకవేళ వాళ్ళు గాయపడ్డప్పుడు అనుకోండి, వాళ్ళకి జ్వరం వచ్చింది, సువార్త చెప్తే వినరు వాళ్ళు. వాళ్ళకు గాయమైంది, రక్తం వచ్చింది, వాళ్ళు సువార్త వినరు. వాళ్ళకు మంత్రతంత్ర శక్తులు వాళ్ళ మీద చేతబడులు అన్నీ ఆ దేశంలో వినండి పిల్లలు, అలా వినరు. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలంటే వైద్యం చేసి వాళ్ళకి సువార్త చెప్పాలి. అది చేయాల్సిన పని. అందుకని చెప్పి ఇతను వెళ్ళాడు. ఆ దేశానికి వెళ్ళిన తర్వాత, షో ఇలిస్ట్రేషన్ 10, ఆ దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముందంటే ఏమీ లేదు, ఒక చిన్న గుడిసె. ఆ గుడిసెలోనే ఆయన అన్నాడు, ఎవరు ఆయన తీసుకెళ్ళిన వ్యక్తి మిస్టర్ హాల్బర్ట్ అనే వ్యక్తి అతన్ని ఆహ్వానించాడు. ఆ గుడిసెలోకి ఆహ్వానిస్తున్నాడు. ఈ చిన్న గుడిసెనే ఉంది, ఇందులో మేము మా పిల్లలు ఉన్నారు, అయ్యా మీరు కూడా కొంతకాలం ఇక్కడే ఉండాలి, మా గుడిసెలో ఉండాలి, మీకు మేము వేరే గుడిసె కట్టిస్తాం, ఆ గుడిసె కట్టించే వరకు మాతోనే మీరు ఉండండి అని చెప్పి మరి వాళ్ళకే మరి ముగ్గురు నలుగురు పిల్లలు, ఆ రెండు రూములే ఉన్నాయి. మరి ఆ తర్వాత చెప్పాడు, మీరు భోజనం వండుకోవాలంటే ఎలా తెలుసా, మీరు 4-3 రాళ్ళ పోలు పెట్టుకొని కట్టెలతో వంట చేసుకొని తినాలి. చూడండి, ఒక సౌఖ్యంగా, ఒక సుఖంగా, మరి దర్జాగా పెరిగిన వ్యక్తి, ఒక డాక్టర్ అయిన వ్యక్తి, మరి అమెరికా దేశంలో ఉన్న ఈ వ్యక్తి ఆఫ్రికాకు వెళ్ళి పేద ప్రజల మధ్యలో మరి వారికి వైద్యం చేసి, ఇదంతా ఏమిటంటే దేవుని ప్రేమ. బైబిల్లో ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనం దేవుని బిడ్డలం కనుక మనం కూడా లోకాన్ని ప్రేమించాలి. మనం కూడా సాటి వేరే వ్యక్తులకు సహాయం చేయాలి, అక్కరగల వాళ్ళ అక్కరలు తీర్చాలి. నిస్వార్థంగా, తనకేమీ స్వార్థం లేకుండా అన్నీ త్యజించి, తన కుటుంబాన్ని అన్నీ వదులుకొని, తనకున్న పేరు ప్రఖ్యాతులు, హాస్పిటల్ అన్నీ విడిచిపెట్టి ఆఫ్రికా దేశానికి వెళ్ళి అక్కడ సువార్త సేవ చేయడానికి వెళ్ళిన ఈ యొక్క కార్ల్ బెకర్ డాక్టర్ జీవితం ఎంత ధన్యమైనది. మనందరికీ ఈయన జీవితం ఒక సవాలుగా ఉంది. చిన్న వయసులో, సో ఇలిస్ట్రేషన్ 10 పెట్టారా, అక్కడ వారందరితో కలిసి మరి ఒకటే గుడిసెలో, చిన్న గుడిసెలో మరి హాల్బర్ట్ కుటుంబం, కాల్ కుటుంబం కలిసి కొంతకాలం ఉన్నారు. దేవుని కొరకు తగ్గించుకున్నాడు. ఆ తర్వాత మీరు రేపు లెసన్లో మరి ఆ తర్వాత బెకర్ ఎటువంటి సేవ చేసాడు ఆ దేశంలో, ఎంత కష్టపడ్డాడు అనే తర్వాత మనం చూస్తాం. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, డాక్టర్ కార్ల్ బెకర్ అనే జీవితం మనకు ఒక సవాలుగా ఉంది. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. 11 సంవత్సరాల వయసులో తన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నాడు. మీరు కూడా ప్రభుకు మీ జీవితాలు సమర్పించుకోండి. దేవుడు మిమ్మల్ని కార్ల్ బెకర్ వలె గొప్పవానిగా చేస్తాడు. నశించిన ఆత్మల పట్ల మీరు భారం కలిగి సేవ చేయడానికి మిమ్మల్ని సిద్ధపరుస్తారు. మనం గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకోవాలి. ఏదో భూ సంబంధమైన లక్ష్యాలు కాదు.
ఏదో నేనేదో గొప్పవాణ్ణి కావాలి కాదు, ప్రభు కొరకై, ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు, నేను ప్రభు కొరకు ప్రాణం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఆయన కోసం నేను జీవించాలి, ఆయన కోసం నేను సేవ చేయాలి, ఆయన కోసం నేను బ్రతకాలన్న తీర్మానం చేసుకున్న వారిని దేవుడు గొప్ప చేస్తాడు. కార్ల్ బెకర్ను గొప్పవానిగా చేసిన దేవుడు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చున్న మౌంట్ హెర్మోన్లో పిల్లలందరినీ కూడా గొప్పవానిగా దేవుడు చేస్తాడు. దేవుడి మాటలు ఈ స్టోరీ దీవించండి. ప్రార్థన చేద్దాం. పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి పెన్సిల్వేనియాలో ఉన్న మహానయం అనే ఆ టౌన్లో, చిన్న టౌన్లో పుట్టి పెరిగిన కార్ల్ బెకర్ అనే చిన్న వ్యక్తి ప్రభా చిన్ననాటి నుంచి దేవుని మందిరానికి వెళ్తూ సండే స్కూల్లో 11 సంవత్సరాల వయసులో తన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నాడు. ప్రభా తను కాలేజీ చదువుతున్నప్పుడు తోటి విద్యార్థులు ఎంతోమంది పాపంలో పడిపోయినప్పటికీ తను జాగ్రత్తగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, ప్రత్యేకంగా జీవించాడు. మా ప్రభా, మా పరలోక తండ్రి, మా యవ్వన బిడ్డల్ని, మా చిన్న పిల్లల్ని కూడా ఆ విధంగా మీరు రక్షించండి నాయన. వారు కూడా నీ కొరకు ప్రత్యేకంగా జీవించడానికి సహాయం చేయండి. మరి దేవుడు నీవు కార్ల్ బెకర్ హృదయంలో పెట్టిన భారం ఆఫ్రికా దేశానికి వెళ్ళి ఒక డాక్టర్గా అక్కడికి వెళ్ళి మిషనరీ డాక్టర్గా వెళ్ళాలని ప్రభా తను కోరుకున్నాడు. మరి మా ప్రభా, మా తండ్రి, నేను నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పదనని కీర్తన 32:8 ప్రకారం నీకు ఉపదేశం చేస్తానని చెప్పిన దేవా, నీకు బోధిస్తానన్నావు. కార్ల్ బెకర్ను ఆ విధంగా నువ్వు బోధించావు, గొప్పవానిగా చేశావు, అన్నీ త్యజించాడు ప్రభా. తనకున్న లగ్జరీస్ ప్రభా అవన్నీ కూడా వదులుకున్నాడు. తన సుఖ సౌఖ్యాలను వదులుకొని ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు ప్రభా. ఆ యొక్క భయంకరమైన మరి అడవి మనుషుల మధ్యలో, నరమాంస పక్షుల మధ్యలో సేవ చేయడానికి, సువార్త ప్రకటించిన డాక్టర్, మిషనరీ డాక్టర్గా వెళ్ళాడు. తండ్రి నీకు వందనాలు. మా ప్రభా, ఈ లోకంలో అనేక సార్లు మేము లక్ష్యాలు పెట్టుకుంటున్నాం, కానీ మా లక్ష్యాలు అది మాకు సంబంధించినవి, మేము వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. కానీ ప్రభా, కార్ల్ బెకర్ మాత్రం దేవుని పని చేయాలి, దేవుని నశించిన ఆత్మలకు సువార్త ప్రకటించాలి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న వైద్యం చేయాలన్న దృక్పథంతో ప్రభా నీవు మమ్మల్ని ఏ విధంగా ప్రేమించావో ఆ ప్రేమను మరి ఇతరులకు తెలియపరిచాడు. పరలోక తండ్రి, మమ్మల్ని, మా పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి. అటువంటి భారము, మరి ఇతరులకు సేవ చేసే భారం, నిస్వార్థమైన సేవ, మరి ఇతరులు ప్రేమించే ఆ భారం మాకు మా పిల్లలకు అనుగ్రహించండి. ఈ స్టోరీ ద్వారా చిన్నపిల్లలు కదిలించబడటానికి, వారు కూడా కార్ల్ బెకర్ వలె తమ జీవితాలు ఆయన వలె జీవించడానికి తీర్మానించుకోవడానికి సహాయం చేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
పిల్లలు అల్లరి చేయొద్దు. ఇంకా కొన్ని నిమిషాలతో మనం వెళ్ళిపోతాం. మీరు అందరూ కూడా ఈ రిఫ్రెష్మెంట్స్ కొరకు థర్డ్ ఫ్లోర్ అందరూ వెళ్ళాలి, పిల్లలందరూ కూడా. మొట్టమొదట ఈ సీనియర్ పిల్లలు, తర్వాత జూనియర్ పిల్లలు, తర్వాత కేజీ పిల్లలు, ఆ విధముగా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి. గుంపులుగా వెళ్ళొద్దు, క్రమంగా వెళ్ళండి. పాట మీ యొక్క చివరి క్లోజింగ్ లెసన్ ఎంత బాగుందో కదా. కాబట్టి దేవుని ప్రేమ ఎంత గొప్పదో అది మనం వింటూ వస్తున్నాం ఈ క్లోజింగ్ లెసన్స్ ద్వారా. కాబట్టి ఈ దినము రెండవ దినం అయిపోయింది. రేపు ఎన్నో దినం చెప్పండి పిల్లలు. పిల్లలందరూ ఇటు చూడాలి. రేపు ఎన్నో దినం? Third day. ఎన్ని గంటలు రావాలి? 7:30 రావాలి. Very good. కాబట్టి మీరు 7:30 రావాలంటే ముందుగానే లేవాలి ఇంట్లో కదా. ఆ విధంగా మీరు సిద్ధపడితే రాగలరు. తరువాత మీరు ఈ మెమరీ వర్సెస్ మీరు నేర్చుకోవాలి. రోజుకు ఒక మెమరీ వర్స్ ఇవ్వబడుతుంది కదా, అవి చివరి రోజున మీరు మీకు మైకు, ఈ మైకు మీ చేతికిచ్చి మీరే మాట్లాడమని చెప్పమని మీకు ఇస్తారు ఆ దినాన్ని. కాబట్టి శ్రద్ధగా మీరు నేర్చుకోవాలి. చివరి దినాన్ని జూనియర్ సీనియర్ పిల్లలకి చూడకుండా రాయడానికి మీకు ఒక వైట్ షీట్ ఇస్తారు, తెల్ల కాగితం ఇస్తారు. మీరు వాటిని మీరు చూడకుండా రాయాలి. 9 days ఇవి. ఈ విధముగా మీరు సిద్ధపడండి. ఇప్పుడు మనం చివరి ప్రార్థన చేస్తాము. బెండిక్షన్ తరువాత పిల్లలందరూ కూడా వరుసలో వెళ్తారు. వీళ్ళందరూ వెళ్ళిన తరువాత టీచర్స్ అందరూ కూడా దయచేసి చివరి ప్రార్థన కొరకు మీరు కూడుకోవాలని మేము కోరుచుంటున్నాం. ఫ్యూ మినిట్స్, కొన్ని నిమిషాలు ఏమైనా ప్రార్థన గడుపుతాము. ఈ దినం పిల్లలు 155 వచ్చారు. టీచర్స్తో కలుపుకుంటే 175. ఈ దినము స్ట్రెంగ్త్ పిల్లలు 155, టీచర్స్ 20, 175. రేపు ఇంకా ఎక్కువ మంది పిల్లలు రావాలి. మీకు ఇచ్చిన ఈ హ్యాండ్ బిల్స్ ఇచ్చారు కదా, ఈ VBS hand bills మీకు ఇచ్చారు, కరపత్రికలు ఇచ్చారు. అవన్నీ మీ ఫ్రెండ్స్ చూపించి వాళ్ళందరూ కూడా మీతో పాటు ఇంకొకరిని కూడా తీసుకురావాలి, ఒకళ్ళు ఇద్దరు కానీ. ఆ విధంగా ఒకళ్ళు ఒకళ్ళని తీసుకొస్తే ఇప్పుడు మీరున్న వాటికంటే డబుల్ వస్తారు, అవునా కదా? సో కాబట్టి మీరు ఆ విధంగా చేయాలని ప్రభువుకు మేము ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేస్తాము. కళ్ళు మూసుకోండి అందరు కూడా. Kneel down, close your eyes, join your hands, bow down your heads. ప్రార్థన చేస్తాం. ప్రేమల తండ్రి, పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. క్లోజింగ్ లెసన్ బట్టి వందనాలు. ఈ దినాన్ని మెయిన్ లెసన్స్ బట్టి వందనాలు. టీచర్స్ని బట్టి వందనాలు. సహకరిస్తున్నటువంటి నాయన మరి గ్రూప్ టీచర్స్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దగ్గర తండ్రి, ఆ విధముగా మరి మిగతా పనులు చేసేటువంటి ప్రతి సహోదరుడు సహోదరి మాకు కనిపించకుండా వెనకాలండి పనిచేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. వారందరి కొరకును ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, దినము రెండవ దినము ముగించుకోవడానికి సహాయం చేస్తున్నారు. రేపు మూడవ దినాన్ని మమ్మల్ని సిద్ధపరచండి. ఈ రీతిగా ప్రభా 10 దినాలు ప్రభా మేము నీ సన్నిధిలో గడిపేట్లుగా ఈ పిల్లలు మా యొద్దకు మీరు తీసుకొస్తున్నారు. ఈ పిల్లలు తండ్రి అనేక మంది రక్షణ అనుభవంలోకి రావడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. దయగల తండ్రి, ఈ విధముగా వచ్చిన ప్రతి ఆడబిడ్డని మగబిడ్డని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి వారిని మీరు ఆశీర్వదించము. ఎండ నుంచి వారిని కాపాడండి. తిరిగి వెళుతుండగా వారిని ప్రభా వెహికల్స్ మీద వెళ్తుండగా వారిని క్షేమంగా వారి గృహాలు చేర్చండి. దయగల తండ్రి, మరి రిఫ్రెష్మెంట్స్ ఇచ్చినటువంటి కుటుంబాన్ని సోదరుడు జాన్ ముత్తునాయకం వారి కుటుంబాన్ని బట్టి వందనాలు. దయగల తండ్రి, ఈ విధముగా పిల్లలు థర్డ్ ఫ్లోర్కి వెళ్తుండగా వారిని క్షేమంగా తీసుకుని వెళ్ళండి. తర్వాత మేము కూడా ప్రార్థనలో గడపడానికి కృప చూపమని వందన స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, క్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన ప్రజలైన మనందరికీ, సండే స్కూల్ పిల్లలకి, టీచర్స్ అందరు కూడా, పేరెంట్స్ అందరూ కూడా సదాకాలము తోడుగా ఉండుగాక. ఆమేన్. ఇప్పుడు ఒక పాట పాడుతుంటారు. పాడేటప్పుడు మీరు పిల్లలు చెప్పినట్లుగా వరుసలో వెళ్ళండి. గుంపులు గుంపులుగా వెళ్ళొద్దు, దయచేసి గుంపులు గుంపులుగా వెళ్ళొద్దు, క్రమంగా వెళ్ళండి. మొట్టమొదట సీనియర్ పిల్లలు, జూనియర్ పిల్లలు, కేజీ పిల్లలు వాళ్ళు వెళుతుంటే మీరు ఎంతవరకు కూర్చోవాలి. దయచేసి టీచర్స్ వారికి మీరు గైడ్ చేయండి, వారిని మీరు కంట్రోల్ చేయమని కోరుచుంటున్నాము. రండి.
సాంగ్ వద్దులే, ఆ సాంగ్ బాగుంటుంది. దైవ.